నీ కుటుంబం పాడైపోతుంది. కుటుంబంలో ఉన్నటువంటి యజమానుడిగా నువ్వేం చేస్తున్నావు? కుటుంబంలో ఉన్నటువంటి యజమానురాలుగా నువ్వేం చేస్తున్నావు? కుటుంబంలోని దేవుడు ఇచ్చినటువంటి భాగ్యాన్ని బట్టి బిడ్డలుగా బ్రతుకుతున్నటువంటి మీరేం చేస్తున్నారండి? ఒక్కరైనా సరే కుటుంబం మొత్తం, నీ సొంత కుటుంబం కట్టబడాలి అని అంటే నువ్వు లేచి ప్రార్థన చెయ్యాలి అన్న కామన్ సెన్స్ మనకు ఉండాలండి. ఒక్కడండి, ఒకే ఒక్కడు దానియేలు గారు జ్ఞాపకం చేసుకొని, అయ్యా ఆ రాజ్యం పతనమైపోయింది, యెరూషలేము పట్టణం పాడైపోయింది తండ్రి, యెరూషలేము పట్టణం పాడైపోయింది దేవా, ఆ పాడైపోయినటువంటి ఆ దేశాన్ని మరలా కట్టాలి అని అంటే నువ్వు తప్ప ఇంకెవరూ కూడా మాకు సహాయం చెయ్యరే, నువ్వు తప్ప మాకు ఇంకెవరూ సహాయం చెయ్యరే అని ఒక్కడు ప్రార్థన చేస్తే ప్రియమైన దేవుని పిల్లలారా, ఆ యెరూషలేము పట్టణం మొత్తం కూడా మరలా కట్టబడిందే. ఏ నీ ఇంట్లో ఉన్నటువంటి నీ తండ్రి కోసమో, నీ తల్లి కోసమో, నీ భార్య కోసమో, నీ భర్త కోసమో, నీ బిడ్డల కోసం, నీ సొంత కుటుంబాన్ని కట్టడం కోసం ఎందుకు ప్రార్థన చేయవు? ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యకరమమ్మ. ప్రార్థన గనక ఆయన గనక అడిగితే ఏమంటే ఒక పట్టణాన్ని కట్టినటువంటి గొప్పవాడికి నీ జీవితాన్ని కట్టడా? నీ కుటుంబాన్ని కట్టడా? నువ్వు చేస్తున్నటువంటి ఏ పనిలోనైనా నీకు సహాయం చేయడా? చాలా మంది అండి, చాలా మంది కుటుంబాలను కట్టుకోలేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. చాలా మంది వ్యక్తిగతమైనటువంటి జీవితాలను, పాడైపోయినటువంటి జీవితాలను మరలా కట్టబడలేక ఏమంటే నాశనం అయిపోతున్నటువంటి ఈ ప్రపంచంలో దేవుడు చెబుతున్నటువంటి మెలకువ అండి, అయ్యా ప్రార్థన చేస్తే చాలు, నిన్ను తిరిగి కట్టడం కోసం, నీ కుటుంబాన్ని మరలా తిరిగి కట్టడం కోసం, నీ సంఘాన్ని పాడైపోయిన నీ సంఘాన్ని మరలా బాగు చేయటం కోసం, కట్టడం కోసం నేను సిద్ధంగా ఉంటాను. ప్రార్థన చేసేవారు లేరే. ఎదురు చూస్తున్నాడండి. ఒక మోషే ఒక్కడు ప్రార్థన చేస్తే, మోషే నువ్వు తప్పుకో, ఈ జనం అందరూ కూడా నన్ను శోధనలకు గురి చేసి నన్ను దుఃఖ పెట్టేశారు, వీళ్ళందరినీ కూడా నాశనం చేస్తాను, నువ్వు తప్పుకో, నీ నుండి నేను ఒక సంతానాన్ని మరలా రప్పించుకుంటాను భూమి మీద. అయ్యా అలా చెయ్యొద్దయ్యా, అలా చెయ్యొద్దయ్యా, అలా చెయ్యొద్దయ్యా అని ఒక్కడు ప్రార్థన చేస్తే అన్ని లక్షల మందిని బ్రతికించినటువంటి గొప్పవాడండి దేవుడు. ఒక్కడండి, ఒక్కడు ప్రార్థన చేస్తే ఆయన తిరిగి కట్టడం కోసం ఆయన సిద్ధపడుతూ ఉన్నారే. అదే మాట ఇక్కడ అంటున్నారండి, యెహోవాయే యెరూషలేమును కట్టువాడు. యెహోవా యెరూషలేమును కట్టినటువంటి దేవునికి నీ ఇంటిని కట్టడం ఒక లెక్క చెప్పు. ఉద్యోగాలు రావటం లేదని బాధపడిపోతున్నావే, లేకపోతే పెళ్లిళ్ళు కావటం లేదని బాధపడిపోతున్నావే, ఎవరెవరి సహాయాన్నో తీసుకుంటున్నావు. నీ తండ్రి సహాయాన్ని ఎప్పుడైనా నువ్వు తీసుకునేది? ఎవరెవరి సహాయాన్నో తీసుకుంటున్నావు, కానీ నీ తండ్రి ఎదుట ఒక్క మాట చెప్పు, అయ్యా జీవితాన్ని ఇచ్చినటువంటి నువ్వు నా జీవితంలో ఇది తక్కువైపోయింది, ఇది గనక నాకు ఇవ్వు తండ్రి, నీ కోసం బ్రతుకుతానని ఒక్క మాట చెబితే కట్టడానికి సిద్ధంగా ఉన్నాడే.
ఆ తండ్రిని మనసారా ఎప్పుడే ఆయన మంచితనాన్ని నువ్వు తెలుసుకునేది చెప్పు. ఒక్కసారైనా సరే ఆయన తట్టుకు తిరిగి మోకరించి ఆయనను ఒక్కసారి మనస్ఫూర్తిగా అడుగుతావా? నీ జీవితాన్ని కట్టడానికి సిద్ధంగా ఉన్నాడమ్మా. ఏమండి, ఎంతమంది అండి, ఎన్ని సంఘాలకో నేను వెళ్తూ ఉంటాను. ఏ సంఘాలకు వెళ్ళినా సరే అక్కడ పురుషులు ఎవ్వరూ రారండి, స్త్రీలు వస్తూ ఉంటుంటారు. స్త్రీలు వచ్చిన తర్వాత వాళ్ళకి కుటుంబాన్ని కాపాడుకోవద్దా మీరు? అమ్మా, కొన్ని సంఘాలలోనే పురుషులు తప్ప స్త్రీలు కనపడరు.